Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే వెల్లుల్లి కారం దోశ. ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం అనేది రైస్లోనే కాకుండా ఇడ్లీలోనే కాకుండా దోశలో అయితే ఇంకా చాలా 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 అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది ఏ విధంగా చేయాలి అనేసి ఇప్పుడు చూడండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి త్రీ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు వీటిని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లి కారం అనేది కచ్చా పచ్చాగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా కొంచెం స్లోగా దంచేసుకుంటే సరిపోతుంది వెల్లుల్లి. ఆల్రెడీ ఇప్పుడు one and half tablespoon అయితే సరిపోతుంది. ఇప్పుడు one and half tablespoon chilli powder కలిపేసుకోవాలి. అంతకంటే ఎక్కువైతే కారం అవుతుంది, చాలా కారం అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ వెల్లుల్లి అనేది చాలా కారం ఉంటుంది కదా. ఇలా దంచేసుకుంటే సరిపోతుంది. ఇలా కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది. రోట్లో అయితే చాలా బాగుంటుంది. మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. మిక్సీలో కంటే ఇలా అయితేనే బాగుంటుంది. రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ మీ రుచికి సరిపడా చూసుకోండి. సాల్ట్ అనేది రుచికి సరిపడా సాల్ట్ అనేది చూసుకోండి ఒకసారి. ఇలా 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 కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని ఇప్పుడు కొంచెం పోపు చేసుకుందాం. పోపు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా చాలా వేడెక్కాలి.
ఈ ఆయిల్ అనేది మంచిగా వేడెక్కాక మరి కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఒక మిర్చి, ఈ మిర్చిని కూడా ఇలా బాగా వేయించాలి. ఇందులో వేసి చక్కగా వేగనివ్వాలి. ఫైనల్లీ కొంచెం కరివేపాకు కరివేపాకు వేసాక మంచిగా ఇలా వేగాక మనం నూరు పెట్టుకున్న వెల్లుల్లి కారం ఇలా కలిపేసి చక్కగా ఒక one or two minutes fry చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇప్పుడు వెల్లుల్లి కారం ఇలా దోశకు పట్టించాలి.
నీ తర్వాత.
అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.